హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఉల్లివడలు చేసేటప్పుడు అస్సలు నీళ్లు కలపకుండా ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. పిల్లలకైతే ఇలా టమాటా కెచప్ తోటి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నాలుగు ఉల్లిపాయలు ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేశానండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా చూడండి, ఈ విధంగా సాల్ట్ పట్టించడం వల్ల ఇందులో నుంచే నీళ్ళు వస్తాయండి. మీకు పిండి చూపిస్తున్నాను చూసారా, ఇంకా నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు స్కిప్ చేయకుండా వేసుకోండి, వడలు తినేటప్పుడు నువ్వులు వేయటం వల్ల బాగుంటాయి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. కారం మీకు నచ్చితే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇంకా కొంచెం వాటర్ అనేది బాగా వస్తాయి అన్నమాట. ఇలా పది నిమిషాలు పక్కన పెట్టుకోవటం వల్ల చూసారా, ఇంకా సపరేట్గా అస్సలు వాటర్ పోయిన అవసరం లేదండి. ఇలా చేయటం వల్ల వడలు అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. మీరు బియ్య పిండి ప్లేస్లో శనగపిండి వేసుకోవచ్చు, అలాగే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. కానీ బియ్య పిండి వేస్తేనే బాగా వస్తాయండి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. అస్సలు నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదండి. ఉల్లిపాయల్లో నుంచి వచ్చే వాటరే మనకు సరిపోతాయి. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకుంటే సరిపోతుందండి వడల్లాగా. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసేసుకోవటమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా చాలా ఇష్టపడి తింటారండి. కానీ పిల్లలకు పెట్టేటప్పుడు కొంచెం పచ్చిమిర్చి కారం తగ్గించుకుంటే సరిపోతుంది. అదే పెద్దవాళ్ళకైతే కాస్త ఇలా స్పైసీగా తింటేనే బాగుంటాయండి. వర్షాలు పడుతున్నాయి కదండి, ఇలా వేడివేడిగా చేసుకొని తింటే భలే ఉంటాయి ఇవి. ఎక్కువ ఆయిల్ ఏం పీల్చలేదండి, ఎందుకంటే నీళ్లు పోయకుండా పిండి కలిపాం కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవు. అయినా కానీ టిష్యూలో వేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవటమేనండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ ulli vada recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.